అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు కేసగాని శంకర్, కామేపల్లి మండలం, కామేపల్లి గ్రామం మాది, ఖమ్మం జిల్లా.
ఓకే. అండ్ ఇప్పుడు hyderabad ఎందుకు వచ్చారన్న మీరు?
నన్ను భద్రాద్రి కొత్తగూడెం వైద్య ఆరోగ్య శాఖలో నేను 104 డ్రైవర్గా పనిచేస్తున్నాను.
ఓకే.
90 లక్షల రూపాయల స్కామ్ బయటికి తీశాను. 1,80,00,000 బడ్జెట్ ఉంచుకొని వాళ్ళు జీతాలు లేనందుకు నిరసనగా అధికారులకి కంప్లైంట్ చేసినందుకు అక్కడున్న మత్తా శ్రీకాంత్ అనే సీనియర్ అసిస్టెంట్, నల్లమోతు రాకేష్ అనే జూనియర్ అసిస్టెంట్ వాళ్ళిద్దరు కూడా నా మీద కక్ష కట్టి నా ఉద్యోగం తొలగించడం జరిగింది.
ఓకే. ఓకే.
2 రోజుల ముందు వాడి మీద వేటు చేస్తాం మేము, చూడండి మీరు అని ఒక అహంకారపూరితంగా రాక్షసానందం పొందుతూ వాళ్ళు పార్టీ కూడా చేసుకున్నారు.
ఓకే. ఓకే. అంటే మీరు ఖమ్మం నుండి hyderabadకి నడిచి వచ్చారా ఎట్లా?
నా కామేపల్లి మండలం కామేపల్లి గ్రామం నుండి శనివారం మధ్యాహ్నం 2:10 బయలుదేరి శనివారం ఖమ్మం వరకు చేరుకొని ఆదివారం పొద్దున 6 గంటలకి ఖమ్మం నుండి కొర్లపాడు టోల్ గేట్ వరకు నేను పాదయాత్ర చేయటం, ఆ తర్వాత నా బాడీ సహకరించక నేను కొర్లపాడు గేట్ దగ్గర పడిపోవటం, అక్కడున్న మిత్రుడు నన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయించి ఒకరోజు రెస్ట్ ఇచ్చి, అన్నా నువ్వు మళ్ళీ తెల్లారిపోతున్న పాదయాత్ర చేతులని ఆపి నన్ను మంగళవారం విడిచిపెడితే మంగళవారం, బుధవారం, గురువారం రోజుకి నేను Hyderabadలోని కోటి సుల్తాన్ బజార్కి చేరుకోవడం జరిగింది.
ఓకే. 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 ఎక్కడి వరకు మరి ఈ పాదయాత్ర?
ఇప్పుడు ప్రస్తుతము గాంధీ భవన్ మీదుగా, అసెంబ్లీ మీదుగా hyderabad సెంటర్ వరకు చేరుకొని రేపు ఉదయం డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని, రాష్ట్ర గవర్నర్ గారిని, చీఫ్ సెక్రటరీ గారిని కలిసి ఇటువంటి కష్టం ఇంకే సామాన్యుడికి రావద్దని తెలియజేయడానికి వెళ్తున్నా.
అండ్ ఫైనల్లీ అందరినీ కలిసిన తర్వాత మీ అంటే పోయిన జాబ్ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా?
నాకైతే ఆశ ఉన్నది. నాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యంగా ఎనుముల రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ అన్న నాకు అన్యాయం చేయడు, నన్ను నా కుటుంబానికి భిక్ష పెడతాడు, జీవన భృతి కల్పిస్తాడని ఆశపడితే అక్కడి నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర చేయడం జరిగింది.
ఓకే. అండ్ 4-5 రోజులు అవుతుంది కదా మీరు ఇప్పుడు బయలుదేరి, హెల్త్ ఎట్లుందన్న ఇప్పుడు?
5 రోజులు అవుతుంది. కాళ్ళ వాపులు, నొప్పులు, కొద్దిగా నీరసంగా ఉన్నాను.
ఓకే. ఓకే. కానీ ఫైనల్లీ కన్ఫర్మ్ అయితే మీరు అనుకునే దాన్ని రీచ్ అవుతారు.
ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుందని 100కి 100% నేను నమ్ముతున్నా.
ఓకే. ఓకే అన్న. అండ్ మీరు చేసేటువంటి జర్నీ 100% చివరి వరకు సాగాలి. అండ్ మీ న్యాయబద్ధమైన కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
Thank you అన్న. మేము.